ప్రజా వ్యతిరేక విధానాలను, ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్న రామగుండం ఎమ్మెల్యేను రానున్న రోజుల్లో చట్టం ముందు దోషిగా నిలబెడతామని BRS రాష్ట్ర నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి హెచ్చరించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హరీష్ రెడ్డి మాట్లాడుతూ, గత 20 రోజుల క్రితం దాదాపు 50 మైసమ్మ గుడులను కూల్చి హిందువుల ఆగ్రహానికి గురైన ఎమ్మెల్యే అది కప్పిపుచ్చుకోవడానికి గుళ్ళు గోపురాలు తిరుగుతూ వ్రతాలు చేస్తూ ఆపసోపాలు పడుతున్నారన్నారు. మైసమ్మ గుడుల కూల్చివేతలో ఎమ్మెల్యేకు సంబంధం లేదని అనుచరులు చెప్పితే ఆయన సతీమణి మాత్రం రాజన్నే కూల్చారని, అవి రోడ్డుకు అడ్డంగా ఉన్నాయని వాటిని మళ్లీ కట్టిస్తామని చెప్పడం జరుగుతుందన్నారు. చివరకు అధికారులను బదిలీ చేసే ప్రయత్నం చేశారని తెలిపారు. చివరకు రామగుండంలో అధికారులు కూడా భయం గుప్పిట్లోనే పనిచేస్తున్నారని ఆరోపించారు. రామగుండం గుట్టపై కడుతున్న ఆలయం కోసం ఖర్చు చేస్తున్న 20 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయో ప్రజలకు వెల్లడించాలని డిమాండ్ చేశారు. ట్రస్ట్ చైర్మన్గా ఎమ్మెల్యే సతీమణిని పెట్టి బురద, ఇసుక, మట్టి ద్వారా అడ్డదిడ్డంగా అక్రమంగా దోచిన డబ్బును వాడుతున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో రైతులు పండించిన పత్తిని కొనుగోలు చేయలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందన్నారు. అధికారంలో లేనప్పుడు ఆర్ఎఫ్సీఎల్ దోషులను జైల్లో పెట్టి బాధితులకు న్యాయం చేస్తానని చెప్పినా ఇప్పటి ఎమ్మెల్యే ఎందుకు దోషులను శిక్షించడం లేదని ప్రశ్నించారు. ఆర్ఎఫ్సీఎల్ పాపంలో ఎమ్మెల్యే భాగస్వామ్యం కూడా ఉండడం మూలంగానే చేయడం లేదని ఆరోపించారు. రామగుండం ఎమ్మెల్యే వ్యవస్థలను బెదిరించడం, వారి నుంచి డబ్బులు గుంజడం, దోచుకోవడం, దాచుకోవడం చేస్తున్నారని, అందుకు పోలీస్ వ్యవస్థను కూడా అడ్డం పెట్టుకోవడం జరుగుతుందన్నారు. పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఎమ్మెల్యే చెప్పినట్లు నడుచుకోవడం ఆపి న్యాయబద్ధంగా పనిచేయాలని, లేదంటే రానుంది BRS ప్రభుత్వమేనని అందరి భరతం పడతామని హెచ్చరించారు.
గోదావరిఖని పట్టణం మొత్తం కూడా నిర్ఘాంతపోయేలాగా ఒక పెద్ద సంఘటన జరిగింది. మీ అందరికీ తెలుసు అది. దాదాపు ఒక 46 నుంచి 50 దారిమైసమ్మ గుళ్ళని రాత్రికి రాత్రి వచ్చి దౌర్జన్యంగా, కిరాతకంగా, అరాచకంగా, రాక్షసత్వంగా కూల్చగొట్టేసి, ఎవరు కూలగొట్టిండ్రు అనే దానికి భిన్నమైనటువంటి సమాధానాలు ఇస్తున్నారు. స్థానిక రాజ్ ఠాకూర్, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి మనుషులేమో అధికారుల అత్యుత్సాహం, మున్సిపల్ అధికారుల అత్యుత్సాహం వల్ల వాళ్ళే కూలగొట్టిరని చెప్పేసి వీళ్ళు వాళ్ళదికి ఏళ్ళు చూపిస్తారు. ఇక వాళ్ళేమో పాపం ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే అధికారులు కూడా భయం గుప్పిట్లో, ఎమ్మెల్యే యొక్క ఆగడాలు, అరాచకాల గుప్పిట్లో బతుకుతున్నట్టు మాకు కనిపిస్తూ ఉంది. అధికారులు కూడా ఫ్రీ విల్తో ఇక్కడ పనిచేస్తున్నట్టు ఏం కనిపిస్తలేదు. సో వాళ్ళు కూడా ఏమనంటే చేసిండ్రు అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకునే పరిస్థితులు లేరు. మరి ఎవరు చేసిర్రు దీనికి? దీనికి కారకులైనటువంటి ఏ ఒక్క వ్యక్తి మీద ఇయ్యాలటి దాకా పోలీస్ కేసు పెట్టలేదు, అరెస్టు జరగలేదు. ఇంకొక వాదన ఏంటంటే ఎమ్మెల్యే గారి సతీమణి కూల్చివేసిన తెల్లారే దబా దబా పోయి మరి వీడియోలో మాట్లాడుతూ ఒక దగ్గర ఏమంటారంటే వారు, ఈ గుడ్లన్నీ కూడా రోడ్డు పక్కన ధూపదీప నైవేద్యాలు అందుకుంటలేవు, మరి ఇక్కడ దారిపొంట పోయేటోళ్ళు అందరూ ఉంచుకుంటా లేకపోతే టాయిలెట్ చేసుకుంటా పోతురు అని చెప్పేసి చాలా నీచంగా మరి హిందూ సంస్కృతి ఆచారాల పట్ల గౌరవం లేనట్లుగా మాట్లాడినారు వారు. అదే కారణమే కాదు, ఆ కారణం చెప్పి ఇవన్నిటినీ కూడా మీ ఎమ్మెల్యే గారు మీ రాజన్ననే దగ్గరుండి కూలగొట్టించారని చెప్పేసి ఆమెకు మాట మాట్లాడతారు.
ఇటు ఎమ్మెల్యే గారి కుడి భుజం, ఎడ భుజం, వెనక భుజం అన్ని భుజాలు చెప్పుకున్నట్టులేమో ఎమ్మెల్యే గారికి సంబంధం లేదు, మున్సిపల్ అధికారులు అంటారు. ఎమ్మెల్యే గారి సతీమణేమో మీరు రాజన్ననే దగ్గరుండి ఇవన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయని చెప్పేసి కూలగొట్టించారని ఆమె చెప్తారు. అంటే ఎవరి మాట నమ్మాలి? అక్కడ బీపవరాజ్ గడ్డ కాడ ఒకటి గుట్ట మీద మరి ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టే ప్రయత్నం చేస్తారు, గుడి కడుతున్నామని చెప్పేసి. దాని గురించి కూడా చర్చించాలి ఇలా. ఎందుకంటే అది ఎమ్మెల్యే గారి సొంత నిధులతో కడుతున్నారా, డొనేషన్స్ ద్వారా, చారిటీ ద్వారా వచ్చినటువంటి నిధులతో కడుతున్నారా? రకరకాల అమౌంట్ చెప్తున్నారు. ఒకరు 20 కోట్లు అంటారు, ఒకరు 15 కోట్లు అంటారు. దానికి ఫండింగ్ ఎక్కడి నుండి వస్తుంది, ఎంత వస్తుంది, ఇవన్నీ వివరాలు కూడా బయట పెట్టకుండా, ఎటువంటి ట్రాన్స్పరెన్సీ లేకుండా, పారదర్శకత లేకుండా ఒకటి గుడి ప్రారంభించింది నిన్న, పూజ చేసిరు నిన్న. అది కూడా ఎందుకు అంటే ఇప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను గమనించి దాన్ని సైడ్ ట్రాక్ చేయడానికి, డైవర్ట్ చేయడానికి ఒక డైవర్షన్ టాక్టిక్ అది. ఇలా గుళ్ళు గుల్ల కొడితేనేమో ప్రజలందరూ బయటికి వస్తేనేమో భయపడి డైవర్ట్ చేయడానికి ఇంకో గుడి కడుతున్నామని చెప్పేసి ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారు. అదే దుకాన్లు, ఇండ్లు ఊలగొట్టినప్పుడు మాత్రము వాటిని వెంటనే మళ్ళా తిరిగి కట్టించాలన్నటువంటి సంకల్పం అనేది మన ఎమ్మెల్యే గారి దగ్గర ఎటువంటిది కనిపిస్తలేదు. స్థానికంగా ఎమ్మెల్యే గారి మనుషులు వసూలు కార్యక్రమం బూడిద, మట్టి, ఇసుకలో అడ్డదిడ్డంగా ఎట్లయితే వసూలు చేస్తున్నారో ఆ వసూలు చేసినటువంటి డబ్బులతోనే ఇలా ఆ గుడికి నిధులు తీసుకొచ్చి ఆ గుడిని కట్టించే ప్రయత్నం చేస్తున్నారు. నాకు తెలియక అడుగుతా, ఒక్క విగ్రహం కాడ కట్టడానికి 20 కోట్లు ఎందుకు అవుతుందో నాకు అర్థమవుతలేదు. మరి 20 కోట్లు తీసుకొచ్చి మరి దాంట్లో నాకు తెలిసి అంత పెద్ద విగ్రహం కూడా కాదు అది, 5-6 కోట్లకు మించి ఉండకపోవచ్చు దాని కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా. దాన్ని అమాంతం 20 కోట్లు అని చెప్పి 20 కోట్ల నిధులు వసూలు చేసి మరి అవి ఎక్కడ చేస్తారో ఎవరికి అర్థమవుతలేదు. ఖచ్చితంగా ప్రజలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి తన సొంతింట్లో, తన సొంత జాగాలో గుడి కడితే మేము ఎవరం అడిగేటోళ్ళం కాదు. ప్రజలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి, ఆ స్థలం కూడా ప్రజలకు సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా కూడా ఇవన్నీ జవాబులు చెప్పాల్సినటువంటి అవసరం ఎమ్మెల్యే గారి పైన ఉంది. గతంలో ఆర్ఎఫ్సిఎల్ స్కామ్లో మీకు కూడా భాగం ఉంది. ఇలా రామగుండం, గోదావరిఖని పట్టణాల్లో ఉన్నటువంటి జనాలందరికీ ఇరికే మీ చేతికి కూడా 25 లక్షల రూపాయలు ఆ కాలంలో అందినాయని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు. మీరు కాదు అంటే చర్యలు తీసుకోండి, మీరు చర్యలు తీసుకొని నిరూపించండి.
ఈ మీడియా సమావేశంలో BRS పార్టీ నాయకులు ఐత శివకుమార్, మెరుగు చంద్రమౌళి, పోలాడి శ్రీనివాసరావు, అనుముల కలవతి, పర్సస్వాతి, బొరుగు వంశీ, రొడ్డ సంపత్, తొట్ల పోషం, కొండ సురేష్, సాయి ఉదయ్, గొర్రె నర్సింగ్, శంకర్ గణేష్ తదితరులు పాల్గొన్నారు.